ఇవాళ అంకిత భావంతో ఈ రాష్ట్రంలో ప్రజలు బీఆర్ఎస్ పాలన, కాంగ్రెస్ పాలన రెండు విసిగిపోయి ఉన్నారు, మార్పు కోరుకుంటున్నారు. ఆ మార్పుకు అనుగుణంగా ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ తెలంగాణలో అధికారంలో రావడమే లక్ష్యంగా అధికారమైన సాధన ద్వారా తెలంగాణలో మెజార్టీ ప్రజల భావాలకు అనుగుణంగా అభివృద్ధి, పేదల సంక్షేమం కోసం పాటుపడడానికి నరేంద్ర మోడీ గారు గత 11 సంవత్సరాలుగా అవినీతి రహిత పాలన ఏదైతే అందిస్తున్నాడో ఆ పాలన తెలంగాణలో తీసుకురావడమే లక్ష్యంగా పనిచేస్తా ఉన్నాం. ఇవాళ రజతోత్సవ పేరు మీద కేసీఆర్ గారు, బీఆర్ఎస్ మళ్ళీ ప్రజలను మోసం చేయడానికి మరి ఇవాళ కాకమ్మ కబుర్లు చెప్తూ వాళ్ళ 10 సంవత్సరాల పాలనలో ఏ రకంగా తెలంగాణ భ్రష్టు పట్టించారో ప్రజలు ఇవాళ మరవలేకున్నారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు ఎన్నికల ముందు బూటకు హామీలు ఇచ్చి, రాహుల్ గాంధీ గారు నిన్న భారత్ సమ్మిట్ పేరు మీద ఏ రకంగా మీరు ఇచ్చిన వాగ్దానాలు, హామీలను ముఖం చాటేసి ప్రజలు తప్పుదో పట్టిస్తున్నారో ఖచ్చితంగా దక్షిణాదిన అన్ని రాష్ట్రాల్లో కూడా మోదీ నాయకత్వం కోరుకుంటున్నారు. భారతీయ జనతా పార్టీ పాగా వేయడానికి ఇవాళ తెలంగాణలో కూడా భాగ్యనగరమే నాంది పలుకుతుందని, భాగ్యనగరం శ్రీకారం చుడుతుందని చెప్పి ఆశిస్తూ ఈ రెండు పార్టీల యొక్క ప్రజా వ్యతిరేక విధానాల మీద పోరుబాట పట్టి ప్రజల ఆకాంక్షలు, ప్రజల ఆశయాలు నెరవేర్చడానికి భారతీయ జనతా పార్టీ సంసిద్ధంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తుంది. మహానుభావుడు, పార్టీ యొక్క వ్యవస్థాపక అధ్యక్షుడు, పూర్వపు జనసంఘంలోనూ జనతా పార్టీలో కూడా అనేక బాధ్యతలు నిర్వహించినటువంటి మహానుభావుడు. తన జీవితం అంతా కూడా దేశం కోసం ఆలోచన చేసిన వ్యక్తి. ఒక గొప్ప కవి, వక్త, ఒక విజనరీ లీడర్గా, రాజకీయాల్లో అజాత శత్రువుగా కొనసాగినటువంటి మహానుభావుడు.
అనేక తరాలకు వారు మనకు ఆదర్శమైనటువంటి నాయకులని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి చేసినటువంటి అనేక మంది కార్యకర్తలు, పెద్దలు కూడా మన సమక్షంలో टुकड़े कर पाए हैं, मां को खंडित करते तुम्हें लाज ना आई। अमेरिकी शस्त्रों से अपने आजादी को दुनिया में कायम रख लोगे ये मत समझो। 10-20 अरब डॉलर लेकर आने वाली भरवाई जिहादों की नारों से, हथियारों से कश्मीर कभी हथियाओगे यह मत समझो। हमलों से, अत्याचारों से, संहारों से भारत का शीश झुका लोगे ये मत समझो। जब तक गंगा में धार, सिंधु में।